తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు పర్వం కొనసాగుతుంది. నిన్న కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డికి విసిరిన సవాలుకు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రతి సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన సవాల్ను స్వీకరించే దమ్ము కేటీఆర్కు లేదని, అందుకే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అంటూ కొత్త నాటకానికి తెరతీశారని ఆరోపించారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలో శనివారం రాత్రి సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మండలంలోని అరపెల్లి గ్రామంలో జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖాన భవనాన్ని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ప్రారంభించారు. అనంతరం మద్దులపల్లి గ్రామానికి చెందిన ఓ వికలాంగుడి చదువు కోసం దివ్యాంగుల శాఖ నుంచి వచ్చిన చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్ విసిరిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సవాలుకు ప్రతి సవాల్ విసిరారు. తమ నాయకుడి వరకు అవసరం లేదని, డేటు టైము చెప్తే తాను ఎక్కడికైనా చర్చకు వస్తానని సవాల్ విసిరారు. రెండు వేల పద్నాలుగుతో పాటు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను తాను తీసుకొని వస్తామని చర్చకు మీరు సిద్ధమా అంటూ సవాల్ విసిరేశారు. siricilla, సిద్దిపేట ఎక్కడికైనా చర్చకు వస్తానని స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం కమిషన్ల కేసులతో కేటీఆర్ మానసిక ఒత్తిడితో మాట్లాడుతున్న మాటలని ఎద్దేవా చేశారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అన్ని విషయాలపై చర్చ జరగాలని, వాటికి సమాధానాలు చెప్పాలని కేటీఆర్ సిద్ధంగా ఉన్నారంటూ ప్రశ్నించారు. ఈ సవాల్ను కేటీఆర్ స్వీకరిస్తారంటూ సెటైర్ విసిరారు. ఈ కార్యక్రమంలో పెగడపల్లి మార్కెట్ చైర్మన్ బుర్ర రాములుగౌడ్తో పాటు గ్రామస్తులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, సోషల్ వెల్ఫేర్ టు మైనార్టీల గిరిజన శాఖ, డిజబుల్ శాఖ మంత్రిగా నేను సవాలు విసురుతున్నా కేటీఆర్ కు. మా నాయకుని దాకా నువ్వు అవసరం లేదు, నేను సిద్ధం. టైం డేట్ ఫిక్స్ చేయి. పద్నాలుగు మేనిఫెస్టో నీది పట్టుకరా, పద్దెనిమిది మేనిఫెస్టో నీది పట్టుకరా. siricilla కు అంబేద్కర్ విగ్రహం కాడికి నేనే వస్తా. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో తీసుకొని వస్తా, రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో తీసుకొని వస్తా. కేటీఆర్ సమాధానం చెప్పమనంటే హరీష్ రావు సమాధానం, హరీష్ రావు siricilla రమ్మంటే siricilla కు వస్తా, మన సిద్దిపేటకు రమ్మంటే సిద్దిపేటకు వస్తా, లేకపోతే ఇంకెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉంది కదనే హైదరాబాద్, ఆడికి రమ్మంటే కూడా ఆడికి కూడా వస్తా. ప్రజలను విశ్వసించే పరిస్థితి నీకు లేరు. ఏదో ఒకటి మాట్లాడాలి కాదా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు తప్ప నువ్వు అన్ని విధాలా కూడా మానసికంగా విపరీతమైనటువంటి ఇబ్బందులు ఇరుక్కపోయి నువ్వు. ఒకదేమో ఒక విధంగా ఫోన్ ట్యాపింగ్, రెండోదేమో కాలుష్య కమిషన్ యొక్క నోటీసులు, ఇవన్నీ సమస్యలతో కూడుకొని పోయి ప్రజలకు సంబంధించిన ఇష్యూ లోపల మీరు ఏం చేసి ఛాలెంజ్ చేస్తున్నాం అంటే మీరు టైం డేట్ చెప్పండి, నేను అసెంబ్లీ ఏర్పాటు చేస్తా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటు నుంచి రమ్మనండి, మేము ఈ పద్దెనిమిది నెలల లోపల ఇరిగేషన్ విషయం చర్చ చేస్తారా, ఏ విషయం చర్చ చేస్తాం, సిద్ధంగా ఉన్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సవాలుకు స్వీకరించే ధైర్యం లేక ఇవాళ వచ్చి నేను ప్రెస్ క్లబ్కి వస్తా, నేను ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పెట్టుకుని వస్తా, లేకపోతే ఇంకెక్కడికి వస్తా అన్నప్పుడు అన్ని విషయాలు జరగాలి. పద్నాలుగు నుంచి పద్దెనిమిది జరగాలి, పద్దెనిమిది నుంచి ఇరవై ఇది ఇరవై మూడు వరకు జరిగిన అన్ని అంశాలు, పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నది, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నది, లక్ష ఎకరాలకు ప్రతి నియోజకవర్గంలో సాగునీరు నీళ్ళు ఇస్తా అన్నది, గోదావరి తలాపుకున్నది కాలడ్డం పెట్టి నీళ్ళు ఇస్తా అని చెప్పి ఛత్తీస్గఢ్ కరెంటు పోల్ వేసి ఇట్లా మొత్తం వైర్ల గురించి నీళ్ళు తీసుకొస్తా, రైతాంగం నీళ్ళు ఇస్తా అని అన్ని అంశాలు సిద్ధమే.